హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. మూడు దీపాలను అయితే పెట్టుకున్నాను. రెండు దీపాలు మామూలువి, మధ్యలో అయితే దుర్గాదేవి దీపం అండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత నేను ఈరోజు అయితే చికెను బిర్యానీ వండుకుంటున్నానండి. ఈ విధంగా చికెన్ అయితే శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఒక బౌ బౌల్ తీసుకొని అందులో వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారము, ఉప్పు వేసుకొని ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇందులో పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత బాణలు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని చికెన్ అయితే వేసుకోవాలండి. చికెన్ అంతా కూడా బాగా మగ్గేటట్టు చూసుకోవాలి. ఇందులో వాటర్ అంతా కూడా పోయేటట్టు సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దానిపైన మూతనైతే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోనికైతే ఉల్లిపాయ ముద్దనైతే రెడీ చేసుకోవాలండి. నేనైతే ఇందులోనికి ఉల్లిపాయలు, తర్వాత గసగసాలు, అదేవిధంగా జీడిపప్పునైతే వేసుకొని ఈ విధంగా పేస్ట్గా చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా బాగా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. ఇప్పుడైతే ఇందులోనికి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముద్దనైతే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్దనైతే వేసుకొని తర్వాత మూతనైతే పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముద్దనైతే వేసుకున్నాను, ఆ వీడియో అయితే మిస్ అయింది. ఈ విధంగా బాగా వేపుకోవాలి. ఎంత సిమ్లో పెట్టుకుంటే అంత బాగా వస్తుంది. ఈ విధంగా వేపుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు బిర్యానీకి రెడీ చేసుకోవాలండి. బిర్యానీకి అయితే ఈ విధంగా చెక్క, దాల్చిన చెక్క, తర్వాత ఇలాచి, లవంగాలు, మొత్తము ఈ దినుసులన్నీ కూడా తీసుకొని ఒక బాణలు తీసుకొని అందులో కొంచెం నూనె, కొంచెము నెయ్యి వేసుకొని ఇవన్నీ కూడా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇందులోకైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నేనైతే కుక్కర్లో వండుకుంటున్నాను బిర్యానీ. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పునైతే వేసుకొని మూత పెట్టుకోవాలి. తగినంత ఉప్పు, తర్వాత ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా కూడా బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇందులోనికైతే మనం ముందుగా రైస్ని అయితే కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆ రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఈ రైస్ అంతా కూడా కుక్ అవుతుంది. ఒకసారి ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలండి. రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చికెను బిర్యానీతో కలిపి తింటే చాలా బాగుంటుంది. దీంతోనైతే థమ్సప్ తాగుతూ మా పిల్లలైతే తింటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.